లక్ష్మీదేవి నివాసముండే స్థలాలు. కొబ్బరి చెట్టు. కొబ్బరి చెట్టుకు ఎటువంటి ప్రత్యేక పోషణలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. ఆ చెట్టు ఎటువంటి వాతావరణంలోనైనా పెరుగుతుంది. అలాగే కొబ్బరి చెట్టులోని ప్రతి వస్తువు మానవాళికి ఉపయోగపడేదే కదా. అలాగే అరటి చెట్టు. అరటి చెట్టు కూడా ఎంతో ఉపయుక్తమైనది. అరటి ఆకులో భోజనాలు, అరటి పళ్ళు, అరటికాయ, అరటి పువ్వు, ఇలా అరటి చెట్టులో ఉపయోగపడనది అంటూ ఏమీ ఉండదు కదా. ఇంట్లో ఎటువంటి శుభకార్యాలలో అయినా కూడా అరటి పిలకలను కడతారు. అలాగే అరటి పండు లేకుండా ఏ శుభకార్యం కూడా ఉండదు. అలాగే మామిడి చెట్టు. వసంతంలో వచ్చే మామిడి పూత లక్ష్మీపుత్రుడైన మన్మధుడికి ఎంతో ప్రీతికరమైనది. మామిడి ఆకులలో ఇంటి గుమ్మాలకు తోరణాలు కడతాము. మామిడి మండలు లక్ష్మీదేవి నివాస స్థలమని. తులసి చెట్టు. తులసి చెట్టు సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపమే. తులసి దళాలు లేకుండా విష్ణుమూర్తికి చేసే పూజ సంపూర్ణ అనిపించుకోదు. ఇక బంతి పువ్వులు. బంతి పువ్వులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గుమ్మాలకు బంతి పువ్వుల మాలను కట్టి లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతాము. మారేడు చెట్టు. మరొక విశిష్టమైనది మారేడు చెట్టు పండు. మారేడు పండులో మరియు మారేడు దళాలలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇలాగే కాకుండా శుచి శుభ్రంగా ఉండే చోట, అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండే చోట, ధైర్యస్తుల దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మనం ఎప్పుడు ఇవన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః.